తోచింది మంచో చెడ్డో చేసేస్తుంటా కదా.
అయితే
అయినా నా మీద ఎప్పుడైనా కోపం వచ్చిందా మీకు?
రాలేదులే.
అంటే మీరంటే నాకెంతో ఇష్టమన్నమాట.
అంటే నువ్వంటే నాకెంతో
ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఇది అది అమ్మాయి గారు.
చెప్పాలి ఏం కావాలో మీరు, ఏదో అది అబ్బాయి గారు.
నన్నే మెచ్చారు, నేనే నచ్చానన్నారు, తీరా అది ఇమ్మంటే ఇంకా ఏమో ఆలోచిస్తారు.
చాలే నీ తీరు ఇన్నాళ్ళేమనుకుంటారు, అయినా అడిగేదానికి ఉందా లేదా ఏదో పేరు.
ఆ మాట నా నోట ఈ పూట వినిపించనా? I want a kiss from you. ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది అమ్మాయి గారు. ఎదురయ్యారా ఇష్టమైన వాళ్ళు, అది కావాలంటారంటగా.
ఎదగోటిలో చోటిచ్చాగా నీకు రుజువింకా చూపాలంటావా?
ఏమో గాని అది ఎక్కడుంది, మీరేమనుకోనంటే నేనే వెళ్ళి తెచ్చుకుందునా.
ఓహో వాటం మహా జోరుగుంది, పోనీ పాపం అంటే నీ మాట రెచ్చిపోయినా.
అంటే కాదన్నట్ట అవునన్నట్ట తెలుసకుండా అట్ట నవ్వుతుంటే ఎట్టగమ్మా. ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది అమ్మాయి గారు.
పసిపాపలా పంత పట్టావంటే కొరికేస్తా రెండు బుగ్గలు.
అలవాటుగా ఒప్పు తప్పు అంటే కొడతారా చెంప దెబ్బలు.
అబ్బా అదేం కాదు వెర్రి నాయనా, ఏమి అర్థం కాదేమయ్యా నీకు ఎంత చెప్పినా.
ఇచ్చేదేదో ఇస్తే సంతోషించనా, ఉత్తి మాటలతోనే ఊరుస్తుంటే ఊరుకుందునా.
అంత బాహాటంగా అడిగేటావేం బండ రామయ్య, ఇది కాయ పండ నువ్వే చెప్పయ్యా.
నాకేం తెలుసండి, ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది అమ్మాయి గారు.
వాలి ఏం కావాలో మీరు, ఏదో అది అబ్బాయి గారు.
నన్నే మెచ్చారు, నేనే నచ్చానన్నారు, తీరా అది ఇమ్మంటే ఇంకా ఏమో ఆలోచిస్తారేందండి.
చాలే నీ తీరు విన్నాళ్ళేమనుకుంటారు, అయినా అడిగేదానికి ఉందా లేదా ఏదో పేరు.
ఆ మాట నా నోట ఈ పూట వినిపించనా? ఏమండి, I want a kiss from you. Thank you, thank you all, thank you, thank you sir.
Thank you sir. చాలా.